Welcome to Nandyal news 9. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సరిపడా యూరియా ఉంది, ఆందోళన వద్దు. నంద్యాల ఎరువుల దుకాణంలో రికార్డులు పరిశీలిస్తున్న జిల్లా వ్యవసాయ అధికారి Prasadarao. Nandyal CSI Church of South India Nandyal diocese బిషప్గా కామనూరి సంతోష్ ప్రసన్నరావు ప్రమాణ స్వీకారం. జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన ఏపీయూడబ్ల్యూజే నాయకులు. బనగానపల్లె జనని మహిళా బ్యాంకు సీఈఓ ఆకుల వెంకటరమణ అరెస్ట్. మహిళా బ్యాంకు పేరుతో మహిళలను నిండా ముంచి 1.50 కోట్ల స్వాహా. విద్యుత్ ఛార్జీల పెంపు ఆపాలని, స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన సిపిఎం నాయకులు. ఆదోనిలో 7 ఏళ్ల క్రితం తప్పిపోయిన శ్రీకాంత్ తల్లిదండ్రులకు అప్పగించిన 2 టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు. జర్నలిస్టులకు జర్నలిస్టుల కాలనీ ఏర్పాట్లు చేసి ఇళ్ల స్థలాలు తక్షణమే ఇవ్వాలి. Journalist sports association of Andhra Pradesh union నాయకులు. నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ ఆధ్వర్యంలో ఘనంగా తల్లిపాల వారోత్సవాలు. తల్లిపాలే బిడ్డకు శ్రేష్టం. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న నటుడు జయరాం కుటుంబ సమేతంగా ఆలయ అధికారులు స్వాగతం పలికారు. కర్నూలు జిల్లా దేవనకొండ బెల్లందొడ్డిలో చిరుత కలకలం. వ్యవసాయ కూలీలకు కనిపించిన చిరుత, భయాందోళనలో గ్రామస్తులు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.